సో తెలుగు దేశ భాషలలో కూడా తెలుగు చాలా చక్కని, చాలా లలితమైన, చాలా సున్నితమైన భాష. సో ఈ తెలుగు భాష చరిత్రను తెలుసుకుందాం. సో తెలుగు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాట్లాడే రాజభాష ఇది, అధికారిక భాష కూడా. దీన్ని ద్రావిడ భాష అని చెప్తారు. అంటే ద్రావిడ భాష కుటుంబం నుంచి తెలుగు వచ్చిందని చెప్తారు. క్రీస్తు పూర్వం 400 సంవత్సరాల క్రితం నుండి కూడా తెలుగుని ఉపయోగిస్తున్నారు. ఈ తెలుగు అనేది త్రిలింగ పదం నుండి వచ్చిందంటారు. అలాగే then అంటే దక్షిణం, దక్షిణ దిక్కుకు చెందిన భాష కాబట్టి దీన్ని తెనుగు అని కూడా అనొచ్చు. తెలుగును మధ్య ద్రావిడ భాష నుండి పుట్టిందని చెప్తారు. క్రీస్తు శకం 1100 నుండి 1400 సంవత్సరాల కాలంలో పాత తెలుగు కన్నడ నుండి ఆధునిక కన్నడ తెలుగు వచ్చాయని, అందువల్ల తెలుగు కన్నడ పదాలు పోలిక కలిగి ఉంటాయని ఒక సిద్ధాంతం ఉంది. ఎందుకంటే మనకు కూడా తెలుసు, తెలుగు కన్నడం చూసినప్పుడు రెండు సిమిలర్గా అనిపిస్తాయి. అలాగే శ్రీశైలం, కాళేశ్వరం, ద్రాక్షారామం అనే మూడు శివలింగాల క్షేత్రాల మధ్య భాగం కాబట్టి ఈ ప్రాంతాన్ని త్రిలింగ దేశమనే, అదే త్రిలింగ తెలుగుగా మారిందని మరొక సిద్ధాంతం కూడా ఉంది. క్రీస్తు పూర్వం 1వ శతాబ్దంలోని శాతవాహనుల కాలం నాటి గాథా సప్తశతి గ్రంథంలో తెలుగు పదాలు మొదటిగా కనిపించాయి. తెలుగువారు కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతంలో నివసించి ఉంటారని ఒక భావన. దాదాపుగా 2400 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటిది తెలుగు భాష. మొదటి తెలుగు పదం నాగబు అని భావించారు. కానీ అది నాగబుద్ధ అనే వ్యక్తి నామం అని తెలిసింది, అంటే పేరని తెలిసింది. ఇదంతా కూడా ఎవరు చెప్పారు అంటే తెలుగు భాషని గురించి రీసెర్చ్ చేసిన వాళ్ళు, తెలుగు భాషా శాస్త్రవేత్తలు అంటారు వాళ్ళని. కాళ్ళకూరి నారాయణరావు ఆంధ్ర వాంగ్మయ చరిత్ర సంగ్రహంలో ఈ విధంగా తెలిపారు. క్రీస్తు పూర్వం 28వ శతాబ్దం ముందు ఆంధ్ర అనే పదం కనిపించింది, కానీ తెలుగు అనే పదం కనిపించలేదు. మొదటగా ఆంధ్రుల గురించి క్రీస్తు శకం 1500, క్రీస్తు పూర్వం 800 కాలంలోని ఐతరేయ బ్రాహ్మణంలో ఉంది. అలాగే మహాభారతంలో ఆంధ్రులు కౌరవుల పక్షాన ఉన్నట్టుగా ఉంది. ఇది జాతికి సంబంధించినది కానీ తెలుగు భాషకు సంబంధం లేదు. మహాభారత యుద్ధం తర్వాత ఏర్పడిన సమస్యల వల్ల ఆంధ్రులు దక్షిణ ప్రాంతానికి వచ్చారని అంటారు. తెలుగు భాష క్రీస్తుపూర్వం 1100 సంవత్సరంలో మూల ద్రావిడ భాష నుండి విడిపోయిందని ఒక భావన. క్రీస్తుపూర్వం 700 నుండి 600 కాలంలో తెలుగు ప్రత్యేక భాషగా పేరు పొందింది. క్రీస్తుపూర్వం 500 నుండి క్రీస్తు శకం 500 కాలంలో తెలుగు వ్రాత అంటే తెలుగు లిపి ఉన్నట్టుగా లేదు. పాటలు మాటల రూపంలో తెలుగు ఉండి ఉండాలి. క్రీస్తు శకం 1లో హాలుడు రాసిన గాథా సప్తశతి కావ్యంలో తెలుగు పదాలు కనిపించాయి. శాతవాహనులు, ఇక్ష్వాకులు, బృహత్పలాయనులు, ఆనందగోత్రులు, శాలంకాయనులు, విష్ణుకుండినులు, పల్లవుల శాసనాలలో కూడా తెలుగు భాషలో ఉండే పేర్లు కనిపించాయి. బౌద్ధ శాసనాలలో, అశోకుని శాసనాలలో ఆంధ్రుల గురించి ఉంది. 10వ శతాబ్దపు పారసీక చరిత్రకారుడు అల్ బెరుని తెలుగును ఆంధ్రి అని అన్నాడు. వెన్నీస్కు చెందిన వ్యాపారి నికోలా డా కోంటి తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని పిలిచాడు. ఎందుకంటే తెలుగు ఇటాలియన్ భాషలో చాలా వరకు ప్రతిపదం అచ్చులతో అంతమవుతుంది, అంటే కంప్లీట్ అవుతుంది. అందుకోసంగాను ఆయన అలా అన్నారు. ఇవి చాలా సిమిలారిటీస్ కనిపిస్తాయి తెలుగుకి ఇటాలియన్కి. అలాగే ఆధునిక తెలుగు ఎంతో డెవలప్ అవుతూ ఉంది. కంప్యూటర్లో ఉపయోగించడానికి గాను తెలుగు కోసం ఒక యూనికోడ్ను కూడా తయారు చేశారు. సో తెలుగు అనేది పూర్వకాలం నుంచి మొదలు పెడితే, అంటే క్రీస్తు పూర్వం నుంచి మొదలు పెడితే ఈరోజు దినదిన అభివృద్ధి చెందుతుంది. కాకపోతే ఏంటి అంటే ఈ మధ్యకాలంలో అందరూ ఇంగ్లీషు ఎడల ప్రేమ కలిగి, ఫారిన్ లాంగ్వేజ్ ఎడల ప్రేమ కలిగి మాతృభాషని మర్చిపోతూ ఉన్నారు. ఎందుకంటే తెలుగు మాట్లాడితే ఏదో చిన్న చూపుగా ఆలోచించి తెలుగు మాట్లాడకుండా వచ్చిరాని ఇంగ్లీష్లోను వచ్చిరాని హిందీలోను మాట్లాడే ప్రయత్నం చేస్తూ మాతృభాషను అవమానిస్తున్నారు. ఇది సరి అయిన విధానం కాదు. ఎవరైనా సరే, ఏ సబ్జెక్ట్ అయినా సరే తన మాతృభాష అంటే తెలుగులో లేదా వేరే ఇతర భాషలు మాతృభాషలుగా ఉన్నవాళ్ళు కూడా మాతృభాషలో ఆ భాష యందు ప్రావీణ్యం ఉండి, అలాగే ఏ సబ్జెక్ట్ అయినా సరే మాతృభాషలో నేర్చుకున్నట్టయితే వాడికి పూర్తి స్థాయిలో అర్థమవుతుంది, దాని మీద కమాండ్ కూడా వస్తుంది, వాడు నిష్ణాతుడుగా మారుతాడు. అంతేగాని వచ్చిరాని భాష యందు పోరాటం చేస్తూ ప్రయత్నిస్తే మాత్రం ఏదో అంటారు కదా, సగం సగం మాత్రమే నాలెడ్జ్ వస్తుంది, ఎప్పటికీ డెవలప్ కావడం కష్టం. సో కాబట్టి ముందు మన మాతృభాష అయిన తెలుగుకి ఇంపార్టెంట్ ఇచ్చి తరువాత ఆంగ్లము మిగతా లాంగ్వేజ్లకు కూడా ఇంపార్టెంట్ ఇవ్వచ్చు మనం. సో కాబట్టి తెలుగుని అందరూ కూడా మాట్లాడాలని, ఆ భాషను నేర్చుకోవాలని అభిలషిస్తున్నాం.
నేను కూడా ఈ వీడియోలో కొన్ని కొన్ని చోట్లల్లా ఇంగ్లీష్ పదాలు వాడాం. ఎందుకంటే అది కాలప్రభావం, అలాగే మనం అలవాటు పడిన విధానం వల్ల ఇంగ్లీష్ వర్డ్కి ప్రాపర్ సబ్స్టిట్యూట్ అంటే సరి అయినటువంటి పదాలు మనకు కూడా దొరకని పరిస్థితి, అంటే దౌర్భాగ్యం కూడా ఏర్పడింది. అందువల్ల నేను కూడా కొన్ని చోట్ల ఇంగ్లీష్ పదాలు వాడాను. దానికి గాను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాం. Thank you very much.